కార్తీక మాసం తొమ్మిదవ రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పేర్కొంటున్నాయి కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు శ్రీకాళహస్తి ఆలయ ఆవరణంలో ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు ఈ ఉత్సవానికి కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు ఓ కృష్ణారెడ్డి దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు ఓ కృష్ణారెడ్డి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ చేశారు విశేష పూజల అనంతరం భక్తులు శివనామస్మరణ నడుమ వేదోక్తంగా ఆవిష్కరించారు దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పర్వశిస్తూ శివనామస్మరణ చేస్తూ భక్తుల ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు